Hi guys, welcome back to my channel. చేపలంటే ఇష్టం లేని వారు ఎవరుంటారో చెప్పండి. చేపలంటే ఇష్టంగా తినేవారికి ఈజీ పద్ధతిలో ఫిష్ ఫ్రై ఎలా చేయాలనేది మీకోసం ఒక చిన్న మేకింగ్ వీడియో చేసి, ముందుగా చేపల ముక్కల్ని సన్నంగా కోసుకొని ఆ చేపల ముక్కలన్నీ ఒక బౌల్లో తీసుకొని వాటికి కావాల్సినవన్నీ మిక్స్ చేసుకోవాలి. అందులో ముందుగా సాల్ట్ వేసుకొని ఆ సాల్ట్ మొత్తం మిక్స్ అయ్యేలా కలుపుకొని సరిపడా మసాలా వేసుకొని అందులో సగం నిమ్మకాయ పిండుకొని, సో సాల్ట్ మసాలా నిమ్మకాయ మొత్తం మిక్స్ అయ్యేలా కలుపుకొని అందులో సరిపడా కారం పొడి వేసుకొని గుర్తుపెట్టుకోవాలి. ఈ కారం పొడి అనేది ఇంట్లో ఆడించుకున్న కారం పొడి అయితే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అందువల్ల ఏంటంటే ఇంట్లో ఆడించుకున్న కారం పొడి అయితే మనకి చేపల ఫ్రైకి చాలా బాగుంటుంది. కారం పొడి వేసుకున్న తర్వాత అందులో లైట్గా కొంచెం నీళ్లు వేసుకొని ఆ ముక్కల్ని మిక్స్ చేసుకోవాలి.
అనరామై మరచి రోజు తిన్నా మరి.
సో ఇలా వేసుకున్న తర్వాత లైట్గా కొత్తిమీర వేసుకోవాలి. దయచేసి నవ్వకండి, మా చెల్లి కొత్తిమీర వేయమంటే అందేసిందో చూడండి. సో ఇప్పటి వరకు వేసుకున్న అన్నీ కూడా సరిపోయే లేవనేది ఒకసారి చూద్దాం. ఓకే, అన్నీ సూపర్, బట్ ఏంటంటే కొంచెం కారం ఎక్కువైంది. సో ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, మనం ఎప్పుడైనా వండుకున్న కూరల్లో కారం అనేది ఎక్కువైతే కొంచెం పెరుగు వేసుకుంటే ఆ కారం ఘాటు అనేది తగ్గుతుంది. అందుచేత కొంచెం పెరుగు వేసుకొని దాన్ని మిక్స్ చేసుకోవాలి. అలా మిక్స్ అయిన తర్వాత ఒకసారి ఫైనల్గా ఒకసారి చూద్దాం ఎలాగుందనేది. ఓకే ఫైన్, ఇప్పుడు బాగుంది. సో ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు కలుపుకున్న ముక్కలన్నీ ఒక హాఫ్ అన్ అవర్ మ్యారినేట్ చేసుకుని ఉంచుకోవాలి. అలా మ్యారినేట్ చేసిన ముక్కలను ఒక పక్కన పెట్టుకొని ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, గ్యాస్ పొయ్యి మీద కన్నా కట్టెల పొయ్యి మీదే చేసుకున్న వంట మాత్రం చాలా రుచిగా ఉంటుంది. సో అందువల్ల ఏంటంటే మేము ఇప్పుడు కట్టెల పొయ్యి మీద చేపల ఫ్రై అనేది ఫ్రై చేద్దాం. ముందుగా మిక్స్ చేసి మ్యారినేట్ చేసిన ఆ ముక్కలను ఆయిల్ బాయిల్ అయ్యేంత వరకు మిక్స్ చేసుకుని ఒక పక్కన పెట్టుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత మనం కలుపుకున్న ముక్కలను తీసి ఆ బాయిలింగ్ ఆయిల్లో వేసుకోవాలి.
బయట చాలా బాగా వేగుతాయి ముక్కలు.
సో ఇలా ఒక్కో ముక్కను తీసుకొని ఆ బాయిలింగ్ ఆయిల్లో వేసుకున్న తర్వాత మనం కొంచెం లో ఫ్లేమ్లో పెట్టుకుని వేపుకోవాలి. సో అప్పుడు అనేది ముక్క అనేది లోపల మనకి బాగా ఉడుకుతుంది. సో అలాగే ఒకదానికి ఒకటి అతుక్కోకుండా ఉంటుంది. ఇప్పుడు ఒకవైపు బాగా వేగిన ముక్కలను మనం రివర్స్లో తిప్పుకోవాలి.
దానికి కొత్తిమీరి బాగా
ఇలా ఫైనల్గా లైట్ గోల్డిష్ కలర్లో వచ్చేలా వేపుకోవాలి.
ఓకే.
ఎంజాయ్ పండుగ.
ఆకలి పెంచు కదా, అది
అమృతమే అవదా వండుతూ ఉంటేనే
సో ఫైనల్గా మన చేతితో కూడా ఫిష్ ఫ్రై అనేది చేసాం. ఫైనల్గా ఫిష్ ఫ్రై అనేది అయిపోయింది.
రాదా గుమగుమ గుమగుమ గుమగుమలు ఆహా ఏమి రుచి అనరామై మరచి రామై మరచి రోజు తిన్నా మరి మోజే తీరనిది.